రెండు నెలలకి శాంతి భద్రతలు పోయినాయంటాడు ఎక్కడ శాంతిపురంలో పోయినాయా లేకపోతే ఎక్కడ పోయింది శాంతి భద్రతలు బాగా చక్కగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మా పార్టీలు వేరైనా కూడా నేను మొన్న సెక్రటరియట్ కి వెళ్ళాను సచివాలయానికి అమరావతిలో నిన్నగాక మొన్న విజయవాడలో నేను అమరావతికి వెళ్ళాను బాగుంటారు జనాలు ఫుల్ గా మంత్రులు పని చేస్తున్నారు ఆఫీసర్లు పని చేస్తున్నారు పోలీసులు పని చేస్తున్నారు దర్జాగా జరిగిపోతా ఉంది అమరావతి పరిపాలన జాగ్రత్త చంద్రబాబు నాయుడు అతనే అమాయకుడు కాదు చాలా తెలియపరుడు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ఒక రోజు నెల్లూరు జైలుకి వెళ్తాడు అడవులో ఉన్నాడని ఇంకొకసారి నంద్యాలకి వెళ్తాడు నెల్లూరు నంద్యాల నంద్యాల నెల్లూరు మధ్యలో ఢిల్లీ అంటాడు రెండు నెలలకే ఓపిక తగ్గిపోయింది జగన్మోహన్ రెడ్డికి అయ్యో పాపం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దిగేటప్పుడు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయని పదమూడు ఒక అర మరి పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి ఖర్చుల ఖర్చులు అంటే అప్పులు ఉన్నాయని చెప్పాడు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో దిగేటప్పుడు అప్పులు రెండు రెండు కో రెండు రెండున్నర లక్షల కోట్లు ఉన్నాయని వాళ్ళు చెప్తారు మధ్యలో దాదాపుగా పది పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి ఆయన అప్పులు తెచ్చాడు బాగా అప్పు ఇచ్చాడు మోడీ అడగగానే అప్పు ఇచ్చాడు పాపం పది లక్షల కోట్లు ఇచ్చాడు నేను ఏంటంటే ఈ పది లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఏ జిల్లాకు ఎంత ఖర్చు పెట్టాడు ఇరవై ఐదు ఇరవై ఆరు ఉన్నాయి ఈ పది లక్షల కోట్లలో కనీసం ఇరవై ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టాలా చిత్తూరు జిల్లాకు ఒక ముప్పై వేల కోట్లు వచ్చి ఉండాలా ఆ దామాషా ప్రకారంగా ఈ ముప్పై లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టారు ఎక్కడ ఖర్చు పెట్టారు అంటే ప్రతి జిల్లాలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి అంటే సెగ్మెంట్కి దాదాపుగా నాలుగు వేల కోట్లు వచ్చి ఉండాలా కుప్పానికి ఎనిమిది వేల కోట్లు వచ్చింది నాలుగు ఆయన లెక్క ప్రకారంగా నాలుగు వేల కోట్లు వచ్చి ఉండాలి మనకు మరి ఈ డబ్బు లెక్కలు చంద్రబాబు నాయుడు నేను ఖచ్చితంగా చెప్పమని నేను డిమాండ్ చేసేదానికి వచ్చా ఈరోజు నీవు చెప్పకపోతే నాకు తెలుసు తెచ్చుకోవడం నేను పొయ్యి దే నువ్వు నీ దగ్గర ఆ కంప్యూటర్ పెట్టిలో ఉంది ఆ పెట్టి ఎక్కడ ఉందో కూడా నాకు తెలిసి నేను తీసుకురాగలను నువ్వు చెప్తావా జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టాడు నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా నీకు నెల రోజులు టైం ఇస్తున్నా నెల రోజులు ఇస్తుండేవి దర్జాగా నీ కంప్యూటర్ నీ ఆఫీసులోనే పెట్టిలో ఉంది ఎక్కడ ఏ పెట్టిలో ఉందో నాకు తెలుసు మేము పోయి తాగలను కానీ నేను నడుతున్నాయారు నువ్వు బాధ్యత గల్లా పదవులోకి వచ్చావు కాబట్టి ఇన్ని లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాడు ఎందుకు ఖర్చు పెట్టాడు ఏ జిల్లాకి ఎంత నేనే ఎక్కువే అడగటం లేదు కాంగ్రెస్ పార్టీ అది కాగారు నిజం అది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు ఎందుకు ఇవ్వకూడదు జర్నలిస్టులకి ప్పం జర్నలిస్టులు ఏం పాపం చేశారు ఎప్పుడో నెలకో మూడు నెలకో నాలుగు నెలలకు ఒకసారి వచ్చినప్పుడు తిరుపతి వచ్చినప్పుడు అటు పోయి దేవుడికి ఒక దండం పెట్టుకొని వెనక రావచ్చు కదా ఎందుకని దీని గురించి నేను తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా మరి చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రతి అక్రెడిషన్ ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టుకి తిరుమల పైకి కొండకి వెళ్ళేదానికి వచ్చేదానికి దర్శన భాగ్యాన్ని ఏర్పాటు చేయాలని ఈ ఓని శ్యామల నేను డిమాండ్ చేస్తున్నా సున్నితంగా డిమాండ్ చేస్తున్నా ఈ కార్యక్రమం వెంటనే ప్రతి జర్నలిస్ట్ అడుగుతున్నాడు మా బంధువులు పోవాలి లేకుంటే మా స్నేహితులు వస్తున్నారు అది ఇదని ఒక ఆయన ఫోన్ చేశాడు ఆయన అయ్యా నాకు కూతురు వస్తా ఉంది దర్శనం కావాలని మా ఈ విధమైన పరిస్థితులు ఉండకూడదు అందుకని నేను చెప్తున్నాను తిరుమల తిరుపతి దేవస్థానంలో జర్నలిస్ట్ ప్రతి జర్నలిస్ట్ ఎవరైనా అక్రెడిషన్ ఉంటే వాళ్ళకి లిబరల్ గా అలో చేయమని డిమాండ్ చేస్తూ ముఖ్యంగా పోలవరం ఉన్నారు ఈ ముప్పై నాలుగు మంది జడ్జిల్లో ఓబీసీలు మూడే ముగ్గురే ముగ్గురు ఉన్నారు ఒకటి రెండు మూడు ముప్పై నాలుగు మందిలో ముగ్గురే ముగ్గురు ఉన్నారు ఓబీసీల శాతం దేశంలో నలభై ఐదు శాతం పైన ఉన్నారు అరవై వే అరవై డెబ్బై వేల కోట్ల మంది ఈరోజు ఓబీసీలో ఉన్నారు మరి ఈ ఓబీసీల్లో ముగ్గురే ఉన్నారంటే నవ్వుకోవాళ్ళనో ఏడవాళ్ళనో నాకైతే తెలీదు మరి సుప్రీంకోర్టులో ఓబీసీలకు స్థానాన్ని ఇవ్వాలి ఎక్కువ ఎక్కువ మంది ఓబీసీలకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా నియమించాలని నేను డిమాండ్ చేస్తూ సుప్రీంకోర్టు కలీజియంని కొంత ఈ మధ్య ఎస్సి క్లాసిఫికేషన్ అని ఒకటి తీసుకొని వచ్చారు అనవసరం రిజర్వేషన్ల జోలికి ఇప్పుడు పోవడం అనవసరం బంగ్లాదేశ్ లో రిజర్వేషన్లో ఏలు పెట్టింది అక్కడ నాయకులు పెట్టారు ఈరోజు అక్కడ ఉన్నటువంటి హసీన్ తరుక్కుంటే ఒక జత బట్టలతో బరిగెత్తింది ఆమె ఉత్తరప్రదేశ్కి ఢిల్లీ దగ్గర దిగింది విమానంలో దిగేటప్పుడు సరిపోయిన గుడ్డలు కూడా తెచ్చుకోలేద ఎవరికో చెప్పి బ్రష్ కూడా తెప్పించుకుందంట టూత్ బ్రష్ అంటే ఆ విధంగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఇక్కడ బరిగెత్తింది ఎదు వచ్చిందంటే రిజర్వేషన్ల జోలికి పోవడం వల్ల నేను తెలియజేస్తున్నాను సున్నిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నాలుగో సారో ఐదోసారో కావడం చాలా సంతోషం చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీలో రాజకీయాల్లోకి వచ్చాడు నేను తిరుపతి టౌన్ కాంగ్రెస్ టౌన్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన పులిచెల్ల బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉండేవాడు యాభై సంవత్సరాల నాడు నేను ఊహించలేదు చంద్రబాబు నాయుడికి ఇంత అదృష్టం ఉంటుందని అదృష్టం రెండు నెలలకి శాంతి భద్రతలు పోయినాయంటాడు ఎక్కడ శాంతిపురంలో పోయినాయా లేకపోతే ఎక్కడ పోయింది శాంతి భద్రతలు బాగా చక్కగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మా పార్టీలు వేరైనా కూడా నేను మొన్న సెక్రటేరియట్ కి వెళ్ళాను సచివాలయానికి అమరావతిలో ఐదు సంవత్సరాలు నాడిపోయాను ధర్మాన ప్రసాద్ రావును కలిసేదానికి ఆ రోజు సచివాలయంలో తొమ్మిది కార్లు ఉన్నాయి మొత్తం కలిపి నాతోటే కలుపుకుంటే ఒక పది పదిహేను మంది ఉన్నారు నిన్నగాక మొన్న విజయవాడలో నేను అమరావతికి వెళ్ళాను బాగుంటారు జనాలు ఫుల్లుగా మంత్రులు పని చేస్తున్నారు ఆఫీసర్లు పని చేస్తున్నారు పోలీసులు పని చేస్తున్నారు దర్జాగా జరిగిపోతా ఉంది అమరావతి పరిపాలన జాగ్రత్త చంద్రబాబు నాయుడు అతనేం అమాయకుడు కాదు చాలా తెలియపరుడు కాకపోతే కుప్పాన గురించే పట్టించుకోవటం లేదు ఎక్కువగా ఊరికి వచ్చి మాటలు చెప్పేసి అట్టు వెళ్తున్నాడు మరి ఈ దఫా ఈ ఐదు సంవత్సరాల్లో పట్టించుకుంటాడు కనీసం ఇక్కడ జర్నలిస్టులు పది ఇరవై ముప్పై మంది ఉన్నారు వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకుండా వాళ్ళు ఇళ్ళు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు తిరుపతిలో యాభై మందికి నేను ఇళ్ల స్థలాలు ఇప్పించి ఇళ్ళు కట్టుకున్నారు దర్జాగా ఉన్నారు అందులో ఒక ఆయన ఎమ్మెల్యే కూడా అయినాడు ఏమి కుప్పం నుంచి మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ళు కట్టించుకునేటట్టు చేస్తే తప్పే ఉంది మంచి స్థలం ఇవ్వాలా ఆడాన్నో శాంతిపురంలోనో లేకుంటే వీ కోట్లో ఇస్తే లాభం లేదు కుప్పం మధ్యలో మంచి స్థలం ఇచ్చి మీ చేత ఇళ్లు కట్టించుకునేటట్టుగా చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ రాంగారే నాకు చెప్పారు తిరుమల దేవస్థానంలో ప్రెసిడెంట్ గా ఉండి ఎమ్మెల్యే అయినాడు డెబ్బై ఎనిమిదిలో తర్వాత అంజయ్ కేబినెట్ లో మంత్రి అయ్యాడు కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ ఆశీస్సులతో మరి రామారావు అల్లుడయినాడు మంత్రి అయిన తర్వాత అదృష్టం అట్ట వచ్చింది మరి రామారావు అల్లుడు అయిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు తెలుగుదేశంలో తెలుగుదేశంలో మూడు నాలుగు సార్లు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఛాన్స్ కొట్టాడు మరి ఢిల్లీలో ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడిని అదృష్టవంతుడని ఎవరు అనుకోవటం లేదు బాహుబలి అనుకుంటున్నారు ఆయన్ని బాహుబలి నిజంగా బాహుబలి అయ్యాడు మరి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటారు ఏపీ అంటే ఏందంటే చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం ఆయన లేస్తే సాయంకాలం దాకా అమరావతి పోలవరం పోలవరం అమరావతిని గురించి ఆలోచిస్తున్నాడే కాని కుప్పం గురించి ఆలోచిస్తున్నట్టుగా నాకు ఎక్కువ కనపడటం లేదు నలభై ఏళ్ళ నాడు కుప్పం ఎట్టుందో అట్టే ఉంది ఏదో రోడ్లు పడ్డాయి అక్కడ ఇక్కడ ఏదో ఆ కాలేజీ హాస్పిటల్ వచ్చింది కానీ ఏముంది కుప్పంలో ఆ కుప్పం రైల్వే స్టేషన్ పోతే తెలుస్తా ఉంటుంది ఏం అభివృద్ధికి వచ్చింది కుప్పం అని అది రైలు ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు వందల మంది కాదు వేల మంది పక్క రాష్ట్రానికి బరిగిస్తున్నారు కూటికి నాటికి ఉద్యోగానికి ఈ పరిస్థితుల్లో కుప్పాన్ని ఒక అమరావతి మరి పోలవరమే కాకుండా కుప్పాన్ని తిరుపతిని కూడా అభివృద్ధికి తీసుకురావాలని మీ ద్వారా చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నాను మరి జగన్మోహన్ రెడ్డి